నవ్వండి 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 నవ్వండి.
మేడం, కేక్ కట్ చేయడం ముఖ్య ఉద్దేశం?
ఫస్ట్ టైం మా యొక్క ఈ యొక్క మహిళా బలిజ సంఘంలో కేక్ కట్ చేస్తున్నామండి. మెయిన్ ఉద్దేశం ఏమంటే మన ప్రియతమ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో గెలవడమే కాకుండా జనసేనలో నిలబడ్డ 21 మందికి 21 మంది గెలిచారు. అంటే 100% స్ట్రైకింగ్ రేట్ వచ్చింది. ఇది ఎక్కడ మన ఇండియాలోనే లేదు, ఇది ఫస్ట్ టైము. ఇంత ఘన విజయం సాధించిన మన యొక్క పవన్ కళ్యాణ్ గారికి అసలు జేజేలు చెప్పినా, కంగ్రాచులేషన్స్ చెప్పినా, ఏం చెప్పినా కానీ అది సరిపోదు. కాబట్టి మేము మా యొక్క సంతోషాన్ని అంటే 1 మంత్ లేటుగా ఎప్పుడైతే మన పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఎంటర్ అయినారో కరెక్ట్గా 1 మంత్ అయింది. కాబట్టి ఈ రోజున మేము కేక్ కటింగ్ చేస్తున్నాము. అందులో పవన్ కళ్యాణ్ గారు గెలిచిన మొదటిసారే డిప్యూటీ సీఎం అయినారు. ఇది నిజంగా జనసేన ప్రజలకు అందరికీ, ఆ తర్వాత కాపు, బలిజ, ఒంటరి వీళ్ళందరికీ కూడా చాలా గౌరవప్రదమైన విషయం అండి. నిజంగా అంటే రాజకీయ నాయకులు ఎందరినో చూసాము, కానీ ఇతను రాజకీయ నాయకుడు కాదు. ఇతను ఒక రాజకీయవేత్త, ఒక విజ్ఞాని. ఆ తర్వాత అంటే మానవ విలువల్ని పునికి పుచ్చుకొని పేదలు అంటే అతను నిజంగా పేదల్ని ఎంతగా అంటే తన దగ్గర తీసుకుంటాడో మనం చాలా విషయాల్లో చూసాము. అదేవిధంగా ఇట్లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ఎంత బాగుంటుంది. చాలామంది అంటారు ఈ రాజకీయము ఉత్త బురద, ఇంక చెత్త, ఈ రాజకీయాలు పోవడమే బుద్ధి లేని వాళ్ళు పోతారు అంటుంటారు. కాదు, ఇది మంచిగా చదువరులు, మంచి విజ్ఞానవంతులు, మా ప్రజలకు సేవ చేసేవాళ్ళు, స్వార్థం లేని వాళ్ళు, అవినీతి లేని వాళ్ళు, వీళ్ళు ప్రజల్లోకి వస్తే, వీళ్ళు రాజకీయంగా వస్తే తప్పనిసరిగా రాజకీయాలు చాలా బాగా పునీతమవుతాయి, ప్రజలు కూడా చాలా సుఖపడతారు. నాకు తెలిసి ఏమంటే ఇప్పుడు వచ్చిన ఈ యొక్క ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా ప్రజలకు మంచి చేస్తుందని చెప్పి, ఎందుకంటే ఇంతకుముందు అరమరికలు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు జనసేన, బీజేపీ, ఆ తర్వాత తెలుగుదేశం ముగ్గురు ఎట్లాంటి పంతాలో ఉన్నారంటే ప్రజలకు మంచి చెయ్యాలి. ఎందుకంటే మంచి చేయని ప్రభుత్వాన్ని చూసాము, వాళ్ళని ఏ విధంగా గద్దె దించారు, ఏ విధంగా వాళ్ళని పూర్తి అనగదొక్కారు కూడా చూసాం. సో ప్రజల్లో ప్రతి ఒక్క మనిషికి ఉన్న యొక్క ఓటు అనేది నిజంగా చాలా పదునైంది. ఎంత సైలెంట్గా ఇట్లా చేశారో అదేవిధంగా వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకొని ప్రజలకు మంచి చేసి ప్రజల మన్ననలు పొంది కలకాలం ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వము ఇలాగే ప్రజల్ని ఏలుతూ ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
నా పేరు వసుంధర. నేను టీడీపీలో జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు మా మహిళా అంతా అక్కగారులు ఈరోజు పవన్ కళ్యాణ్కి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కేక్ కటింగ్ ఈరోజు ఎందుకంటే 30 రోజులు అయ్యిందని ఆ రోజే చేసుకోవాల్సింది. ఎందుకో ఈరోజు ఎంతో సందర్భం మీద ఈరోజు కేక్ కటింగ్ చేశారు.
లేట్ అయింది, ఎప్పుడో జరగాల్సింది ఇది.
మేడం, మీరు పవన్ కళ్యాణ్ గారు కేక్ కటింగ్ కాడికి వచ్చారు, మరి మీరు టీడీపీ తరఫున కేక్ కటింగ్ చేయలేదా?
చేసామండి, ఇంక ఎంతో పండుగలాగా చేసాము.
అంటే 1 మంత్ చేశారు మేడం మీరు?
లేదు, ఆ రోజే.
దీని అన్నిటికంటే ముఖ్యంగా మాకు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి మా అబ్బాయి టీసీ వరుణు 12 సంవత్సరాల నుంచి కూడా ఆయనకే అంకితం అయిపోయారనమాట. మనకు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి కంటే మన ఇంటి అన్న, మన ఇంటి బిడ్డ, మన ఇంటి తండ్రి, మన ఇంటిలాగే మనకి ఏ ఒక్కటి కావాలన్నా మనం ఇంట్లో మన పిల్లల్ని ఎట్లాగా అడుగుతామో, ఇంట్లో మన తల్లిదండ్రులను ఎట్లా అడుగుతామో, ఇంట్లో మన మరుదులను కానీ ఎవరిని కానీ ఏదైతే కావాలని అడుగుతామో అట్లా స్వచ్ఛంగా వెళ్ళి మన కష్టాలు అతనికి చెప్పుకొని మన పిల్లల్ని రేపటి పౌరులుగా తీర్చిదిద్దేకి 14 ఏళ్ళు 20 ఏళ్ళు కాకుండా 40 ఏళ్ళ భవిష్యత్తు చూపేకి వచ్చినారనమాట. అటువంటి వ్యక్తిని మనం అందరం కలిసికట్టుగా గెలిపించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.